హైదరాబాద్ సంజీవరెడ్డి నగర పరిధిలోని దాసారం బస్తీలో భూ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. బస్తీ సమీపంలోని 4 ఎకరాల స్థలంలో నిర్మాణాలు చేపట్టేందుకు ఓ బిల్డర్ ప్రయత్నించడంతో స్థానికులు తిరుగుబాటు చేశారు. తమకు ఉన్న ఏకైక దారిని మూసివేస్తున్నారని ఆరోపిస్తూ బస్తీ వాసులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో బిల్డర్కు మద్దతుగా పాత బస్తీకి చెందిన బౌన్సర్లు రంగంలోకి దిగారు. బస్తీ వాసులపై రాళ్లతో దాడి చేశారు. దీంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. దాడిలో పలువురు స్థానికులు స్వల్పంగా గాయపడ్డారు. 35 ఏళ్లుగా ఇక్కడే నివాసం ఉంటున్నామని, కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్నామని బస్తీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. వెళ్లేందుకు మరో చోటు లేదంటూ కాలనీ వాసులు కన్నీటి పర్యంతమయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాలను శాంతింప చేస్తూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తులు ఏర్పాటు చేశారు.
పిల్లకి ఇప్పుడు దవాఖానకు తీసుకుపోయారు సార్. ఇగో మీరు నాటుతున్నారు కదా, ఒక్క మాట మాకు చెప్పాలి. కానీ చెప్పకుండా వచ్చి నాటడం ఏంది? ఆ బీఆర్ఎల్ నేపాలలో ఆడోళ్ళని తీసుకొచ్చిండ్రు, 20 మంది ఉన్నారు. రాళ్ళు పెట్టి ఎట్లా పడితే అట్లా రుంజుతున్నారు సార్. చిన్న పిల్లలు ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారు సార్. అట్లా రుంజొచ్చా? ఇప్పుడు ఆ పిల్లని దవాఖాన తీసుకుపోయారు, ఎవరు కట్టిస్తారు సార్ మాకు? మా పొద్దుగా లేస్తే చెత్తలు ఊడ్చుకొని బతికే ఇది ఉన్నది సార్. ఒక్క పిల్లకి ఎక్కువ అయింది, ఆ పిల్లని దవాఖాన తీసుకుపోయారు సార్. ఇదేమన్నా న్యాయమా? ఆ ఎర్ర సుట్ట వేసుకున్నాడు పిల్లగాడు, జేసీ పిల్లగాడు. నేను పోలీసు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కట్టెలు పట్టుకొని కొడుతున్నారు సార్.
ఆడళ్ళ మీద రావడం అన్యాయం సార్.
పోలీసు వాళ్ళు కొడతారా మమ్మల్ని?
ఆడళ్ళ మీద కొట్టిండు, ఆడళ్ళని కొట్టడం చాలా ఘోరం సార్.
సమాధానంతో మాట్లాడతారు,
మగ పిల్లడు ఎట్లా కొడతారు సార్ వాళ్ళు?
సమాధానంతో మాట్లాడతారు.
నిజంగా పోలీసులు లేకపోతే పోలీసులు అని చెప్తున్నారు?
పోలీసు మాట్లాడినారు, పోలీసు కాడు.
పోలీస్ కాకుండా పోలీస్ అని చెప్పి ఆడళ్ళ మీద కొట్టిండు సార్.
ఇగో ఈయనే ఉన్నాడు సార్, ఎర్ర సుట్టర్ ఉంది, లోపల నల్ల బనీన్ ఉన్నది, మాట్లాడుతున్నాడు సార్.
ఆడళ్ళని కొట్టిండు సార్, ఆడళ్ళని కొట్టిండు.
సైలెన్స్ అమ్మా.
నేనైతే ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను. చెత్త ఇది చెట్లుండి సార్, చెట్లుంటే ఊడ్చుకొని ఎత్తుకొని మేము కాపాడుకున్నాం. ఇప్పటికీ మేము చాలా రోజులు 35 ఏళ్ళు అయింది వచ్చి మాకు కావాలని అడుగుతున్నారు. మేమైతే వెళ్ళేది లేదు, ఇక్కడే ఉంటాము, మీరు ఏమని చేయగలరని అని ఇక్కడే ఉంటామని అంటున్నాం సార్. మేము మీరు ఏం చేసినా కానీ మేము ఇద్దరం ఇక్కడే ఉంటాం.
ఈరోజు ఏం జరిగింది? ఈరోజు ఏం జరిగింది?
ఇప్పుడు ఏమైందంటే రేకులు నాటుతున్నారు సార్. రేకులు నాటితే మమ్మల్ని ఎలగొడతారని మాకు అది ఉద్దేశం సార్. అదే సార్, ఆ రేకులు నాటుకోకున్నట్లుంటే మేము మనిషి అంత ఉంటాం సార్.
ఏం జరిగింది? ఏం జరిగింది?
ఇప్పుడు కానీ అన్నం చేసుకోలేం సార్, మేము మనిషి అంతే సార్. సంవత్సరం మేము ఒకటే పొజిషన్ లో పెట్టినారు మమ్మల్ని. మీరు ఉంటారా పోతారా? పోయేదైతే లేదు, మేము ఇక్కడైతే ఉంటాం సార్, ఇక్కడే ఉంటామని అనుకుంటున్నాం సార్.
ఈరోజు ఏం జరిగిందో చెప్పమ్మా. ఈరోజు ఏం జరిగిందో చెప్పు పొద్దున.
ఈ పొద్దు రేకులు పెడుతున్నారు సార్. రేకులు పెడుతుంటే మాకు ఆ రేకులు ఉండద్దు, రేకులు నాటితే మమ్మల్ని ఎలగొడతారని మేము అంటున్నాం సార్.
పొద్దున్నే సార్, పొద్దున్నే వచ్చి అన్ని బండ్లు ఆడబెట్టినారు. బండ్లు ఆడబెట్టింటే మేమందరమే ఇంకా లేచలేం సార్. లేకుంటే బండ్లు అన్నీ తెచ్చిపెట్టినారు. మేము వచ్చి బయటకు వచ్చి చూస్తే ఆడబెట్టినారు. ఏం అందరు ఇంట్లో ఉంటే కాదు, రాండి అమ్మ బయటికి రాండి, దీన్ని ఏదో ఒకటి చేస్తారు, మనం ఎక్కడ ఎక్కడ పోతాం, ఏం కథ, ఏడ బతుకుతాం మాము అంటారని నేను అందరం పోయి చెప్పొచ్చినాం సార్. చెప్పి అందరూ వచ్చినాము. వచ్చేదానికి బండి తెచ్చి పెడితే ఆడోళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళు ఆడోళ్ళు అందరూ వస్తే మేము వచ్చి అడ్డుకున్నాం. ఈడ అడ్డుకుంటే వాళ్ళు ఒకరు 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 వచ్చి కొడుతున్నారు సార్ అందరిని మమ్మల్ని. దాని బండి కేసు అదం పట్టినారు. అట్లా వేసి నన్ను ఊపిరి తిరిగిలేదు. బండి కేసు అదం పట్టింటే ఆడామె వచ్చి పొత్తు కడుపు తల్లింది నన్ను అయితే.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అమ్మ బాగానే ఇందాక సార్ వాళ్ళు కూడా చూసినారు చూడు, సుమారు ఉన్నారు వాళ్ళు. కానీ మేము గరీబ్ వాళ్ళం సార్, మేము గరీబ్ వాళ్ళము.
అమ్మా అమ్మా అమ్మా, ఎన్నేళ్ల నుంచి ఉంటుంది ఇక్కడ?
మీరు ఎన్ని సంవత్సరాలు?
35 ఏళ్ళ సార్. మా పిల్లలు ఈడే పుట్టారు, మా పిల్లలు బడికి ఈడే పోయినారు, అన్ని ఈడే ఉన్నాయి సార్.
ఆధార్ కార్డులు అన్ని ఇక్కడే ఉన్నాయా?
అన్ని ఆధార్ కార్డు ఉంది, ఓట్ లిస్ట్ ఉంది, భీమ్ కార్డు ఉంది, అన్ని ఉన్నాయి సార్. మాకు
ఇక్కడ వచ్చిన నాయకులకు మీరు ఎన్నోసార్లు అడిగిర్రా మమ్మల్ని ఇట్లా?
అందరిని అడుగుతున్నాం సార్. మాకు ఒకటి ఆ శ్రీనివాస్ సార్ ఒకటి, 2 ఇల్లు అన్ని ఆయన సాయం చేసినాడు, బాత్రూమ్లు అవన్నీ సాయం చేసినాడు ఆయన. మాకు ఆయన ఒక్కడే సాయం చేసిండేది మాకు. ఇంకెవరు ఇంతవరకు మమ్మల్ని తొంగి చూసిన వాళ్ళు లేరు మాకు.
ఇప్పుడు ఏం కావాలి?
అంతే సార్. మాది మావి మా గుడిసెలు మాకు కావాలి సార్, మాకు అంతే. మావి మాకు కావాలా. మేము చెట్లు చేపలు ఇదల్లా ఏమన్నా చెట్లున్నా చెట్లు కనీసం అంటే మా పరిస్థితి అప్పట్లో అనుకుంటా లేము సార్ మేము. ఎందుకంటే ఎట్లా అట్లా బతుక్కుంటూ వచ్చినాము. ఈ పొద్దు వచ్చి మాకు కావాలి, మాది కావాలంటుంటే ఎట్లా సార్ చెప్పండి, మీరే చెప్పండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.